రాజ్ కసిరెడ్డి రేపు నేను సిట్టు విచారణకి వస్తున్నాను అని చెప్పి ఆడియో రిలీజ్ చేశాడు. ఆడియో రిలీజ్ చేసిన తర్వాత రాజ్ కసిరెడ్డి రేపు సిట్టు విచారణకి హాజరవటం కోసం ఈరోజు హైదరాబాద్లో దిగాడు దుబాయ్ నుంచి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి సిట్టు పోలీసులు అతన్ని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రా వచ్చిన వెంటనే అరెస్ట్ చేసి విజయవాడ తీసుకెళ్తూ ఉన్నారు. అంటే రాజ్ కసిరెడ్డి అరెస్టు. దీనికి గల కారణం కూడా ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే ఇప్పటికే మూడు సార్లు సిట్ నోటీసులు ఇవ్వటం జరిగింది. ఆయన్ని రమ్మని చెప్పినప్పటికీ కూడా ఆయన రాకుండా తప్పించుకొని తిరిగేటువంటి ప్రయత్నం చేయటం, ఇప్పటి వరకు సేకరించినటువంటి ప్రతి ప్రతి అంశంలో కూడా రాజ్ కసిరెడ్డి పేరు కీలకంగా రావటం, అది విజయసాయిరెడ్డి చెప్పటం కావచ్చు, లేక ఎవరైతే అంతకుముందు మాట్లాడినటువంటి వాసుదేవరెడ్డి చెప్పినటువంటిది కావచ్చు, సత్యప్రసాద్ చెప్పినటువంటిది కావచ్చు, ఇతర సాక్షులు చెప్పినటువంటిది కావచ్చు, రాజ్ కసిరెడ్డి పేరు కీలకంగా చెప్పడంతో ఇప్పుడు రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు.
విజయవాడ తరలిస్తుంది. ఎస్,
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా అతను ఇంకో రోజు రాకపోవటం కానీ, లేక ఇంకో ప్రయత్నం చేయటం కానీ, మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళటం కానీ ఏదైనా జరగవచ్చు అనేటువంటి ఉద్దేశంతో అరెస్ట్ చేశారు అనుకోవాలి.
యా,
రాజశేఖర రెడ్డి పేరుతోటి ఆయన దుబాయ్ నుంచి అక్కడ ప్రయాణం చేసాడని కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. సరే, ఏంటి రాజ్ కసిరెడ్డి అరెస్టు? రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రాజ్ కసిరెడ్డిని విచారణకి తీసుకెళ్తారు. ఇక్కడి నుంచి ఇక మొదలయ్యేటువంటి అంశం. రాజ్ కసిరెడ్డి రేపు విచారణలో మొత్తం విజయసాయిరెడ్డి గారు ఇదంతా చేపించాడు, దీని కర్త కర్మ క్రియ సూత్రధారి ఆయనని చెప్తాడు. కానీ రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు. రాజ్ కసిరెడ్డి ఇప్పుడు మీడియాతో మాట్లాడటానికి అవకాశం లేదు, ఎందుకంటే ఆయన అరెస్ట్ అయ్యి ఉన్నాడు. విజయసాయిరెడ్డి గురించి ఆయన ఏం చెప్పాలనుకున్నా నేను చెప్పడానికి స్కోప్ లేదు.
యా,
అరెస్ట్ అయ్యాడు, రిమాండ్ వెళ్ళిపోతాడు, అందుట్లో ఎటువంటి రిమాండ్ వెళ్ళిపోతాడు. అతను మళ్ళీ బెయిల్ వచ్చేటప్పటికి అప్పటికంతా కూడా అతని మీద ఏదైతే వెళ్ళాల్సింది ఏదైతే ఉందో అది వెళ్ళిపోయింది. నాకు తెలిసి రాజ్ కసిరెడ్డిని ఏమన్నాడు విజయసాయిరెడ్డి?
కర్త కర్మ క్రియ.
కాదండి, అదేదన్నాడు క్రిమినల్,
యా, తెలివైన క్రిమినల్.
తెలివైన క్రిమినల్ అన్నాడు. కాబట్టి విజయసాయిరెడ్డి తెలివైన క్రిమినల్ అని చెప్పని ఈ ఈయనే ఆయన్ని మెచ్చుకున్నాడంటే, అంటే ఒక ఒక రకమైన ఒకటే ఇది కాబట్టి నాకు తెలిసి రాజ్ కసిరెడ్డి వీడియోలు తయారు చేసి ఉంటాడు.
యా యా యా
రాజ్ కసిరెడ్డి ఈ అంశానికి సంబంధించి, విజయసాయిరెడ్డికి సంబంధించి, లేదా ఈ అంశానికి లిక్కర్ స్కామ్కి సంబంధించి కొన్ని వీడియోలు తయారు చేసి ఉంటాడు. అది రేపు అరెస్ట్ అయ్యి రిమాండ్ అయిన వెంటనే ఆ వీడియోలు రిలీజ్ చేయండి అని చెప్పని కూడా ఎవరెవరికి టాస్క్ ఇచ్చి ఉంటాడు. అంటే తెలివైన క్రిమినల్ అంటున్నాడు కదా.
అంటున్నాడు కాబట్టి
అంటే ఈ ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేసిద్దా?
కాదు కదా.
అది కూడా యా
అందుకని వీడియోలు రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది అని. అంటే ఎందుకు మనకి ఈ ఈ ఈ టైప్ ఆఫ్ క్రిమినల్ యాటిట్యూడ్స్ ఉన్నటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారు అనే దానికి అతను ఫస్ట్ ఒక ఆడియో రిలీజ్ చేశాడు. ఏంటి దాని ఉద్దేశం?
అవును sir.
తర్వాత ఇంకొక ఆడియో రిలీజ్ చేశాడు. ఏంటి దాని ఇండికేషను అంటే అతను ఆల్రెడీ ప్లాన్ దీని మీద ఎగ్జిక్యూట్ చేసుకోవడం కోసం దుబాయ్లో కూర్చొని మొత్తం ఎగ్జిక్యూట్ చేసుకున్నాడు.
Yeah
దుబాయ్లో కూర్చొని ఎందుకు ఎగ్జిక్యూట్ చేసుకున్నాడు, దుబాయ్ని ఎందుకు వేదిక చేసుకున్నాడంటే ఇక్కడ ఎక్కడైతే ఆ వచ్చినటువంటి డబ్బుల్ని హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ అయినటువంటి ఒక సంస్థకి డబ్బులు దాంట్లో ఇన్వెస్ట్ చేశాడు. ఆ డబ్బులు ఇక్కడి నుంచి దుబాయ్ వెళ్ళినాయి, ఏది ఆ కంపెనీ త్రూ.
yeah yeah
అంటే ఇతను ఇన్వెస్ట్ చేసిన డబ్బులు ఎక్కడున్నాయి? దుబాయ్లో ఉన్నాయి. మనం ఇంతకుముందు కూడా పురంధేశ్వరి గారు కానీ లావు కృష్ణదేవరాయలు కానీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఈ డబ్బులన్నీ దుబాయ్కి వెళ్ళిన investments అని చెప్పినప్పుడు, అందుకని అతని డబ్బులు అక్కడ ఉండే కాబట్టి అతను అక్కడ కూర్చుంటే అతనికి కావాల్సినటువంటి సపోర్ట్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఆ నిర్మాణ సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో కావచ్చు, లేకపోతే అతను ఇండివిజువల్గా కావచ్చు, అక్కడ మకాం వేసి అక్కడ వీటికి సంబంధించినటువంటి అంతా పథక రచన చేసుకొని ఏమేం చెప్పాలి, ఏమేం చెయ్యాలి, ఏమేం వీడియోలు రిలీజ్ చేయాలి, ఏమేం ఆడియోలు రిలీజ్ చేయాలి, ఎవరెవరు టార్గెట్ చేయాలి అనేటువంటిది మొత్తం ఒక స్కెచ్ ప్లాన్ రెడీ చేసుకొని అది ఆడ పెట్టేసి అతను చక్కగా దిగాడు.
yeah అవును యా
ఆయన అరెస్ట్ అవుతాడని కూడా నాకు తెలిసి తెలిసే ఉండిద్ది.
తెలుసా. ఎస్
రేపు అక్కడ దాకా రానీరు, ఇక్కడ అరెస్ట్ చేస్తాడని కూడా అతనికి అవగాహన ఉంటుంది. అవగాహన ఉన్నా కానీ అతను కావాలని వచ్చాడు అని అంటే అతను మాస్టర్ మైండ్ తోటి రెడీ చేసి వచ్చాడు. మామూలుగానే మనం అనుకుంటాం, మామూలుగా మంచి వాళ్ళ మాస్టర్ మైండ్స్ ఒక రకంగా ఉంటాయి, క్రిమినల్ మాస్టర్ మైండ్స్ ఇంకో రకంగా ఉంటాయి.
యా అంటే అవును
ఇక్కడ అన్నీ కూడా క్రిమినల్ మాస్టర్ మైండ్స్తో కూడుకున్నాయి కాబట్టి అన్నీ ప్రమాదకరమైనటువంటివి. ఎవరు ఎవరిని ఎట్లా ముంచుతారు అనేటువంటిది కూడా ఏమీ లేదు. మన సినిమాలో చూస్తుంటాం, చాలా మంచిగా ఉంటారు, సెవెంత్ ఫ్లోర్ తీసుకెళ్ళి అర్రే కింద ఏందో చూడండి అదేదో పడిందని చెప్పి తోసేస్తుంటారు.
అవును
అది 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 ఆ type of criminal attitudes ఉన్నప్పుడు అది ప్రమాదకరమైనటువంటి అంశం.
yeah
సరే, ఏదన్నా కానీ మొత్తానికి రాజకేశ్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. రేపు అతన్ని రెండు రోజులు ఇచ్చా రేపు రిమాండ్ చూపిస్తారు. అతను మళ్ళీ కస్టడీకి అడుగుతారు, మళ్ళీ కస్టడీకి తీసుకుంటారు. ఆ కస్టడీకి తీసుకున్నటువంటి క్రమంలో అది దాదాపు అతను కొన్ని అంశాలు చెప్తాడు, కొన్ని అంశాలు దాటవేస్తాడు.
యా
వీళ్ళు మళ్ళీ పోలీసులు మాకు సహకరించట్లేదు విచారణకి, అందుకని మరలా కావాలని అడుగుతారు, మరలా ఇస్తారు. ఈ కేసులో మొత్తానికి ఒక ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ ఈ రకంగా జరిగింది. ఎందుకంటే మన గత ఐదారు సంవత్సరాలు చూసి చూసి ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేటువంటిది అర్థమైంది కాబట్టి ఇదే ఉండబోతుంది అని అనుకోవాలి.
యా చూస్తున్నాం చూస్తున్నాం.
సరే, ఇదొక ఎపిసోడ్.